వైవీ సుబ్బారెడ్డిపై ప్రతి సవాల్ విసిరారు షర్మిల డే టు టైము మీరు ఫిక్స్ చేసినా సరే నన్ను ఫిక్స్ చేయమన్నా సరే అన్నారు షర్మిల మీరు కట్టిన మెట్రోలు మీరు కట్టిన రాజధాని మీరు కట్టిన పోలవరం ఎక్కడో చూద్దామని షర్మిల ప్రశ్నించారు మీడియా మేధావులు ప్రతిపక్షాలు వస్తాయి చూపించమని షర్మిల అడిగారు జగన్ రెడ్డి గారు అని పిలవడం మీకు నచ్చకపోతే జగనన్న గారు అని పిలుస్తానని షర్మిల సెటైర్ వేశారు और आई यू में

మీకు జగన్ రెడ్డి గారు అని నేను అంట మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగన్ అన్న గారు అనే అందా కూడా నాకేం అభ్యంతరం లేదు కానీ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ని చూపిస్తామన్నారు సరే సార్ మీరు చేసిన డెవలప్మెంట్ చూపించండి మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడటానికి డే టు టైం మీరు చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి మేమే కాదు మీడియా వాళ్ళు కూడా వస్తారు మేధావులు కూడా వస్తారు ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి మా అందరికీ చూపించండి మేమందరం కూడా మీరు చేసిన అభివృద్ధి ఏమిటి మీరు కట్టిన రాజధాని ఎక్కడ మీరు కట్టిన మీరు చేసిన మీరు నడుపుతున్న పెట్రోల్ ఎక్కడ మీరు కట్టిన పోలవరం ఎక్కడ చేసిన డెవలప్మెంట్ కూడా ఆంధ్రప్రదేశ్ లో కళ్ళల్లో వచ్చి తెచ్చుకుంటున్నాము చూపించండి డేట్ మీరు చెప్పినా సరే టైం మీరు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే రెడీ